హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to AB channel. నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు, నా ఛానల్ చూస్తున్న వాళ్ళకైతే ఆల్మోస్ట్ ఆల్ చాలామంది తెలుసు, నేను వేసవికాలం వచ్చిందంటే పక్షుల్ని సేవ్ చేయండి, ప్లీజ్ savethebirds అని చెప్పి చెప్తూ ఉంటాను. ఇలా పాంప్లెట్స్ అయితే 3-4 ఇయర్స్ నుంచి నేను ఇస్తూనే ఉన్నాను. సో ఈ ఇయర్ కొంచెం డిఫరెంట్గా నేనైతే పాంప్లెట్స్ని పంచుతున్నాను అనమాట. పక్షులు తినే ఫుడ్ని నేను ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి నేను ఈ విధంగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈ ప్రోగ్రామ్ని నేను ఎక్కడ చేశానంటే చాహ్నా వాళ్ళ సండే స్కూల్లో అయితే ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేశాము. సో ఆ మేడం వాళ్ళు కూడా నన్ను చాలా సపోర్ట్ చేశారు. సో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా పక్షుల్ని పెంచి ఇంతే ఆనందంగా ఉండండి.
ఆంటీ ఉన్నారు, చెల్లెళ్ళ మమ్మీ వాళ్ళు ఒక సొసైటీగా ఉండి వాళ్ళు చేస్తున్నారు. ఏంటో తెలుసా, చాలా మంది చాలా రకాలుగా చేస్తారు. కొంతమంది ఇంట్లో మిగిలిపోయిన ఇంటి ముందు కుక్కలకి వేస్తారు కదా, కొంతమంది వేస్తారు, అందరూ వేయరు, అందరూ పడేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే కుక్కలకి అన్నం పెడతారు బయట పడేయకుండా, కొంతమంది పక్షులకి ఇసురుతారు. అయితే ఈ ఆంటీ ఏం చేస్తుందంటే, మరి మనం తింటున్నాం, మనం మంచినీళ్ళు తాగుతున్నాం, ఉంటున్నాం కదా, మరి బర్డ్స్ కూడా వాటికి ఎవరు పెడతారు, పెట్టరు కదా. అందుకని ఆంటీ ఆమె వాళ్ళు ఇచ్చుడు ఇవన్నీ గ్రెయిన్స్ అన్నమాట, ఇవన్నీ ప్యాకెట్ చేసి మనకి ఇచ్చారు. ఇందులో ఒక పేపర్ కూడా ఇట్లా ఇచ్చారు. ఇది ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు మీరు చదవండి. చదివేసిన తర్వాత మీరు సాధారణంగా ఏం చేస్తారంటే, ఇది అవసరం ఉన్నది అట్లా పారేస్తారు, ఈ పేపర్ని డస్ట్బిన్లో పారేస్తారు. డస్ట్బిన్లో పడేయకుండా మీ ఫ్రెండ్కి ఇంకొకరికి ఇవ్వండి, ఇది చదివి ఇంకొకరికి ఇవ్వండి. పేపర్ని డస్ట్బిన్లో పడేయొద్దు, ఇందులో ఉన్న మ్యాటర్ అంతా చదవండి. ఎందుకో తెలుసా, బర్డ్స్కి ఆహారం కావాలి కదా, అవి ఎక్కడెక్కడో తింటాయి. కానీ ఇప్పుడు పిచ్చుకలు స్పారోస్ కనిపిస్తున్నాయా? కనిపించట్లా కదా. ఎందుకనంటే ఆ ప్యాడీ ఇది వరకు ఉండేది వేసేవాళ్ళు, ఇప్పుడు రావట్లేదు కనుక ఇట్లాంటి గింజలన్నీ వేస్తే అవి మన దగ్గరికి వస్తాయి ఇంట్లోకి కదా. ఈ గింజలు పక్షుల కోసం పొద్దున్నే వేయండి, చక్కగా వస్తాయి. తర్వాత ఒక జగ్గుతో నీళ్లు పెట్టండి, మళ్ళీ మళ్ళీ మార్చేయండి నీళ్లు. ఆ నీళ్లు పడేసి ఎప్పుడుకో వరదని కాదు, ప్రతిరోజు నీళ్లు పొద్దున సాయంత్రం నీళ్లు మార్చాల. మార్చి ఆ కాకులు తాగుతాయి కదా, మన దగ్గరకు రోజు కాకులు వస్తాయి కదా, కాకులు వస్తాయి. ఇప్పుడు చూడు, సోనియా వాళ్ళ దగ్గరంట ఏంటి ప్యారెట్స్ కూడా వస్తున్నాయంట, వాళ్ళ ఇంటి దగ్గర వేప చెట్టు ఉందంట, చాలా వస్తున్నాయంట బర్డ్స్. కనుక మీరు తినే అన్నం, ఆ బియ్యం గింజలు, ఒకవేళ ఏమైనా మేము పాకెట్ మనీ కొన్నా ఇట్లాంటి గింజలు కొని పెడతామంటే కొని పెట్టండి. కొని మీ ఇంట్లో ఒక ప్లేట్లో వేసి పెట్టండి, బర్డ్స్ అన్ని వచ్చి తింటాయి. తర్వాత ఒక జగ్గులో నీళ్లు పెట్టి పొద్దున్న నీళ్లు పెట్టండి, మళ్ళీ నీళ్లు మార్చేసి సాయంత్రం పెట్టండి. అర్థమైందా? ఇది స్ప్రెడ్ చేయడానికి గాను ఆ సొసైటీ ద్వారా ఇది చేస్తున్నారు. మరి ఆంటీ విజయకుమారి ఆంటీ మనందరికీ పంపించారు. ఈ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళందరూ కూడా చక్కగా బర్డ్స్ని మీరు అవి బతికేలాగా మనం చేయాలి. మీకు ఆకలేసింది అనుకో, మమ్మీ ఆకలేసింది అంటారు. బర్డ్స్ ఎవరైనా అడుగుతాయా? నోరు లేదు కదా. అందుకని మనం సహాయం చేయాలి. ఇట్లాంటి సహాయం చేస్తే మనం ఇప్పుడు పక్షులు పోషించడానికి అన్ని రకాలుగా తింటాయి. మనము పోషించబడటానికి దేవుడు ఎట్లా ఇచ్చాడో అవి పోషించబడడానికి కూడా మనం చెయ్యాలి, హెల్ప్ చేయాలి వాటికి. చేద్దామా? చేద్దామా? ఇప్పుడు ఈ ప్యాకెట్స్ పేపర్ తోటి వస్తుంది, మీరు చదివి ఇతరులకు ఇవ్వండి, వాళ్ళు కూడా స్ప్రెడ్ చేస్తారు. అర్థమైందా? సీనియర్.
సో వీడియో ఎలా ఉందో చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అని చెప్పను కానీ తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే మీ ఇంటి దగ్గర పక్షుల కోసం వాటర్ని అయితే కంపల్సరీగా ప్రొవైడ్ చేయండి. కాస్త ఫుడ్ని కూడా ప్రొవైడ్ చేస్తే ఇంకా మంచిది. ఓన్లీ బర్డ్స్ కాదండి, మీ చుట్టుపక్కల ఉన్న యానిమల్స్ కూడా ఈ సమ్మర్లో మనం కాపాడుకోవాలి. అది మనందరి బాధ్యత. మనకైతే ఎన్నో సౌకర్యాలు ఉన్నాయి, ఇంట్లో ఏసీ కూలర్లు అంటూ ఫ్యాన్లు అంటూ ఎన్నో ఉన్నాయి. పాపం వాటికి ఎర్రటి ఎండ తప్పించి ఏం లేదు. కాబట్టి కొంచెం కన్సర్న్ చూపించండి. ఇంట్లో పెంచుకునే వాటికి చాలా విలువిస్తాం కదా, సో బయట పెరిగేవి కూడా అలాంటివే. సో తప్పకుండా వాటిని కూడా హెల్ప్ చేద్దాము. So thanks for watching.